హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నానబెట్టిన molakala curry, శనగలని కూడా అంటారు, ఎలా చేయాలో చూద్దాం రండి. రెండు పావులు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు ఒక స్పూన్ ఆవాలు, ఉల్లిగడ్డలు వేసుకొని కొంచెం కొత్తిమీరకు వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కలర్ వచ్చిన తర్వాత శన నానబెట్టిన శనగలను వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ ఇలానే వదిలేయాలి సిమ్లో. తర్వాత టమాటాలను వేసుకొని మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక చెంచా కారం వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ సిమ్లో ఉంచి ఇలా కలిపిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో ఉంచి కొత్తిమీరాకు వేసుకోవాలి. కొత్తిమీరాకు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత దించేయడమే. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.